థైరాయిడ్ రుగ్మతలు. థైరాయిడ్ గ్రంథి మెడ ప్రాంతంలో ఉంటుంది. ఇది సీతాకోకచిలుక రూపంలో శ్వాసనాళానికి ఇరుపక్కలా వ్యాపించి ఉంటుంది. దీని నుండి విడుదలయ్యే థైరాయిడ్ హార్మోన్లో టీ త్రీ, టీ ఫోర్ అనే రెండు హార్మోన్లు, కొన్ని ఇతర రసాయన పదార్థాలు ఉంటాయి. ఈ హార్మోన్లు మన శరీరంలోని దాదాపు అన్ని కణజాలాలపై ప్రభావం కలిగి ఉంటాయి. ప్రతి కణానికి ఇవి ప్రవహించి వాటి జీవక్రియలు నిర్వహించడానికి తోడ్పడతాయి. ఒక విధంగా చెప్పాలంటే థైరాయిడ్ హార్మోను ఎయిర్ కండిషనర్ లాగా పనిచేస్తూ శరీరం ఎంత చురుకుగా, వేగంగా పనిచేయాలో, శక్తి ఎలా వినియోగించుకోవాలో సూచనలు ఇస్తుంది. శరీరంలో సరిపడా హార్మోన్లుంటే థైరాయిడ్ గ్రంథి హార్మోన్లను ఉత్పత్తి చేయటం ఆపేస్తుంది, లేకపోతే ఉత్పత్తిని ప్రారంభిస్తుంది. పిట్యూటరీ గ్రంథి, మెదడులోని హైపోథెలామస్ అనే భాగం, ఈ రెండూ కలిసి శరీరంలోని థైరాయిడ్ హార్మోన్ మొత్తాన్ని నియంత్రించేందుకు పనిచేస్తాయి. ఉదాహరణకు దేహంలో తగినంత థైరాయిడ్ హార్మోన్ లేకపోతే పిట్యూటరీ గ్రంథి ఈ అవసరాన్ని గ్రహించి థైరాయిడ్ను ఉత్తేజపరిచేందుకు థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ను అంటే టిఎస్హెచ్ విడుదల చేస్తుంది. అలాంటి టిఎస్హెచ్ సంకేతంతోనే థైరాయిడ్ గ్రంథి హార్మోన్ను ఉత్పత్తి చేసి రక్తంలోకి నేరుగా పంపుతుంది. వివిధ కారణాల వలన థైరాయిడ్ హార్మోను ఉత్పత్తిలో ఎక్కువగా ఉండటం లేదా తక్కువగా ఉండటం జరిగి అనారోగ్యానికి దారితీస్తుంది. వాటినే థైరాయిడ్ రుగ్మతలు అంటాం. ప్రస్తుతం మన దేశంలో ఇది ప్రధాన ఆరోగ్య సమస్య. భారతదేశంలోని ఎనిమిది నగరాల్లో చేసిన అధ్యయనం ప్రకారం ప్రతి పది మందిలో ఒకరు థైరాయిడ్ రుగ్మతలతో బాధపడుతున్నారు. పది మందిలో ఎనిమిది మంది మహిళలు థైరాయిడ్ రుగ్మతలకు గురవుతూ ఉంటారు. ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వారిలో థైరాయిడ్ రుగ్మతల ప్రమాదం అధికంగా ఉంటుంది. ఆటో ఇమ్యూన్ వ్యాధి, డయాబెటిస్ ఉన్నవారిలో వీటి ప్రమాదం అధికంగా ఉంటుంది. థైరాయిడ్ రుగ్మతలు కుటుంబంలో వారసత్వంగా వస్తాయని కూడా కొన్ని అధ్యయనాలలో గమనించబడింది. మరి థైరాయిడ్ రుగ్మతకు కారణాలేంటి? థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పనిచేయకపోవటం, కొన్ని పుట్టుక సంబంధమైన కారణాలు, డ్రగ్ల ప్రేరణ, థైరాయిడ్ గ్రంథిని తీసివేయటం, పిట్యూటరీ గ్రంథి రుగ్మతలు, అయోడైడ్ని ఎక్కువ మొత్తంలో తీసుకోవటం. థైరాయిడ్ రుగ్మతల వివరాలను తెలుసుకుందాం. థైరాయిడ్ రుగ్మతలను కనిపెట్టడానికి రక్త పరీక్ష చేస్తారు. దీని ద్వారా T three, T four, T S H స్థాయిలను తెలుసుకోవచ్చు. ఇంకా థైరాయిడ్ యాంటీబాడీస్, థైరాయిడ్ స్కానింగ్ ద్వారా కూడా రోగ నిర్ధారణ చేసుకోవచ్చు.
రక్తంలో థైరాయిడ్ స్థాయిలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మామూలు స్థాయి అయితే ఒక లీటరు రక్తానికి పాయింట్ నాలుగు ఐదు నుంచి నాలుగు పాయింట్ ఐదు మిల్లీ ఇంటర్నేషనల్ యూనిట్ల కంటే ఎక్కువ ఉంటే అది అధిక స్థాయి అని, దానికంటే తక్కువ ఉంటే తక్కువ స్థాయి అని అంటారు. ఎక్కువ స్థాయిలో థైరాయిడ్ హార్మోన్లు ఉంటే అది హైపర్ థైరాయిడిజం అని, తక్కువ స్థాయిలో ఉంటే హైపోథైరాయిడిజం అని అంటారు. ప్రధానంగా హైపర్ థైరాయిడిజం, హైపోథైరాయిడిజం అని రెండు రుగ్మతలు ఉంటాయి. వీటి వివరాలను తెలుసుకుందాం. హైపర్ థైరాయిడిజం ఈ రుగ్మత థైరాయిడ్ గ్రంథి మరీ ఎక్కువ హార్మోన్ని ఉత్పత్తి చేయటం వల్ల వస్తుంది. ఈ వ్యాధి వచ్చినప్పుడు గొంతు లావుగా కనిపిస్తుంది. థైరాయిడ్ గ్రంథి వాసి పెద్దదవ్వవచ్చు. దీనినే గాయిటర్ అని కూడా అంటారు. హైపర్ థైరాయిడ్ లక్షణాలు: నిమిషానికి వంద సార్లు కంటే ఎక్కువ వేగంగా గుండె కొట్టుకుంటుంది. నరాల బలహీనత, ఆదుర్ద, చికాకు, చేతులు వణకటం, చెమటలు పట్టటం, మామూలుగా తింటున్న పరువు కోల్పోవటం, వేడి తట్టుకోలేకపోవటం, జుట్టు ఊడిపోవటం, తరచూ విరోచనాలు కావటం, కళ్ళు ముందుకు చొచ్చుకురావటం, తరచూ ఋతుస్రావం కావటం, గుండె లయ సక్రమంగా లేకపోవటం. హైపర్ థైరాయిడిజంతో బాధపడే వారికి గాయిటర్ వ్యాధి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ. మరి గాయిటర్ అంటే ఏంటి? థైరాయిడ్ గ్రంథి అసహజంగా పెరగటాన్ని గాయిటర్ అంటారు. ఇందులో రెండు రకాలు ఉంటాయి. మొదటి రకం యుక్త వయస్సు సమయంలో పెరుగుతుంది. ఆ సమయంలో థైరాయిడ్ అవసరం ఎక్కువగా ఉంటుంది, అందువలన పెరుగుతుంది. అప్పుడు గ్రంథి సాధారణంగా రెండు వైపులా పెరుగుతుంది. క్రమేణా కొద్ది రోజుల్లో యథాస్థితికి వస్తుంది. ఇది సమస్య కాదు, దీనికి భయపడాల్సినటువంటి అవసరమూ లేదు. ఇక రెండో రకంలో ఒకవైపు మాత్రమే గడ్డలాగా ఉండవచ్చు, లేదా రెండు వైపులా అసాధారణంగా పెరగనువచ్చు. ఇలా తయారైంది థైరాయిడ్లో వచ్చినటువంటి శాశ్వత మార్పు. ఇది మామూలు స్థితికి రాదు, అందుకే దీనికి వైద్యం తప్పనిసరి. ఇప్పుడు హైపోథైరాయిడిజం తెలుసుకుందాం. థైరాయిడ్ గ్రంథి మామూలు కన్నా తక్కువ థైరాయిడ్ హార్మోన్ను ఉత్పత్తి చేస్తున్నప్పుడు ఈ పరిస్థితి వస్తుంది. మరి హైపోథైరాయిడిజం లక్షణాలు ఎలా ఉంటాయి? అలసట, నీరసం, నిద్రమత్తు, ఏకాగ్రత కోల్పోవటం, పెళుసైన పొడి జుట్టు, గోళ్ళు, దురద పుట్టించే పొడి చర్మం, ఉబ్బిన ముఖం, మలబద్ధకం, శరీరం బరువెక్కటం. మరి థైరాయిడ్ రుగ్మతల ప్రభావం శరీరంలోని వివిధ వ్యవస్థలపై పడుతుంది. ఆ వివరాలను తెలుసుకుందాం.
ముందుగా జీర్ణశక్తిపై థైరాయిడ్ ప్రభావం. థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తి తగ్గినా, దీన్ని శరీరం సరిగ్గా గ్రహించలేకపోయినా జీర్ణాశయంలో గ్యాస్ట్రిన్ అనే హార్మోను తయారీ సామర్థ్యం దెబ్బతింటుంది. తిన్న ఆహారం జీర్ణం కావటానికి హైడ్రోక్లోరిక్ ఆమ్లం ముఖ్యం. ఇది ఉత్పత్తి కావటానికి గ్యాస్ట్రిన్ అవసరం. హైడ్రోక్లోరిక్ ఆమ్లం తగినంత ఉత్పత్తి కాకపోతే జీర్ణక్రియ మందగించి చిన్న పేగులు ఆహారాన్ని లోపలికి అనుమతించవు. దీంతో ఆహారం జీర్ణాశయంలో ఎక్కువసేపు ఉండిపోయి కుళ్ళిపోవటం ఆరంభిస్తుంది. ఫలితంగా ఛాతీలో మంట, త్రేన్పుల వంటి లక్షణాలు మొదలవుతాయి. అంతేకాదు, హైడ్రోక్లోరిక్ ఆమ్లం తగినంతగా లేకపోతే బి ట్వెల్వ్ విటమిను, ఇనుము, కాల్షియం మొదలైన కీలక పోషకాలను శరీరం సరిగ్గా గ్రహించుకోలేదు. ఇది దీర్ఘకాలం కొనసాగితే రక్తహీనత, ఇక ఇతర పోషక లోప సమస్యలకు కూడా దారితీయవచ్చు. గుండెపై థైరాయిడ్ ప్రభావం. రక్త కణాల కండరాల కదలికను నియంత్రించే శక్తి టీ త్రీ, టీ ఫోర్ హార్మోన్లకు ఉంది. అందుచేత హార్మోన్ల హెచ్చుతగ్గులు రక్త ప్రసరణపైన, తత్ఫలితంగా రక్తపోటుపైన ప్రభావం చూపుతాయి. ఒక్కోసారి చెడు కొలెస్ట్రాలు, మొత్తం కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడ్ స్థాయిలను కూడా పెంచుతాయి. లివర్పై థైరాయిడ్ ప్రభావం. T four hormone T three హార్మోన్గా రూపాంతరం చెంది అరవై శాతం థైరాయిడ్ హార్మోన్ ఏర్పడటం లివర్లోనే జరుగుతుంది. ఇది చాలా కొద్ది సమయంలో జరిగేటువంటి ప్రక్రియ. అందువలన టీ త్రీ, టీ ఫోర్ల హెచ్చుతగ్గులు కొవ్వుల శోషణను ప్రభావితం చేస్తాయి. టీ త్రీ హార్మోన్ ఎక్కువ ఉన్నట్లయితే బిలిరుబిన్ స్థాయి కూడా పెరిగి లివర్ను విషపూరితం చేస్తుంది. నిద్రపై థైరాయిడ్ ప్రభావం. వేగంగా గుండె నాడి కొట్టుకోవటం వలన, అధిక రక్తపోటు వలన నిద్రలేమి ఏర్పడుతుంది. నిద్రలేమి వలన రక్త ఫలికలలోనూ సీరంలోనూ సెరోటినిన్ అనే రసాయనం ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఈ రసాయనం నాడీ ప్రచోదనాలకు చాలా అవసరం. హైపోథైరాయిడిజం కలవారిలో కంటే హైపర్ థైరాయిడిజం కలవారిలో నిద్రలేమి అధికంగా ఉంటుంది. పునరుత్పత్తి అవయవాలపై థైరాయిడ్ ప్రభావం. హైపోథైరాయిడిజం కలవారిలో బహిష్టు సమయంలో అధిక రక్తస్రావం జరగటం, అబార్షన్ అవ్వటం, గర్భం ఫలించలేకపోవటం మొదలైన సమస్యలు అధికంగా ఉంటాయి. ప్రోజెస్టిరాన్, ఈస్ట్రోజెన్ అనే రెండు ప్రత్యుత్పత్తి హార్మోన్లు శరీరంలో నిర్వహించవలసిన విధులను హైపోథైరాయిడ్ స్థితి అడ్డుకుంటుంది. పోషకాహారం తీసుకోవటం వల్ల థైరాయిడిజం వ్యాధిని నియంత్రించుకోవచ్చు. ఇప్పుడు ఆ వివరాలను తెలుసుకుందాం. థైరాయిడ్తో బాధపడుతున్న వారికి పోషకాహారం. బి విటమిన్లను పుష్కలంగా అందించే పాలు, పాల ఉత్పత్తులు, రాగి జావ, పులియబెట్టి చేసే దోశ, ఇడ్లీలు తీసుకోవటం వలన మంచి ఫలితాలుంటాయి.
ఇనుము అధికంగా ఉండే పదార్థాలని ఆహారంలో చేర్చటం వలన నీరసం, అలసట తగ్గుతాయి. ఇందుకోసం గుడ్లు, ముదురు ఆకుపచ్చని కూరలు, కోడి మాంసము, ఖర్జూరం, అంజీరు పండ్లను తీసుకోవాలి. పంచదార కలపని తాజా పండ్ల రసాన్ని తరచుగా తీసుకోవటం వల్ల థైరాయిడ్ గ్రంథి నియంత్రణలో ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. సముద్ర చేపల్లో ఉండే మాంసకృత్తులు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రోజుకో గుడ్డు క్రమం తప్పకుండా తీసుకుంటే జీవక్రియలు సాఫీగా జరుగుతాయి. వంట నూనెల విషయంలో జాగ్రత్తలు చాలా అవసరం. ఆలివ్ నూనె, రైస్ బ్రాన్ నూనె, పల్లీ నూనె, నువ్వుల నూనె ఇవి చాలా మేలు చేస్తాయి. చర్మాన్ని కూడా సంరక్షిస్తాయి. వారంలో రోజుకొక రకం చొప్పున మితంగా నూనె గింజలు తినటం వల్ల కూడా మెరుగైన ఫలితాలను పొందవచ్చు. ట్రాన్స్ ఫ్యాటీ ఆమ్లాలు ఉండే పదార్థాలకి దూరంగా ఉండాలి. అంటే నూనెలో బాగా వేయించిన పదార్థాలు, బిస్కెట్లు, కేకులు మొదలైనవి. అంతేకాకుండా అతిగా శుద్ధి చేసిన పదార్థాలను కూడా, అంటే రిఫైన్డ్ పదార్థాలకు దూరంగా ఉండాలి. టీ, కాఫీ, శీతల పానీయాలను పూర్తిగా మానేయాలి. ఇవి జీవక్రియలను ప్రభావితం చేస్తాయి. పాలు, పాల పదార్థాలు, మాంసము, చేపలు, అప్రికాట్లు, ఖర్జూరం, గుడ్డులోని తెల్లసొన మొదలైనవి తినటం వలన అయోడిన్ పుష్కలంగా అందుతుంది. సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు ఉండే తృణధాన్యాలను తీసుకోవాలి. ముఖ్యంగా ఓట్లు, దంపుడు బియ్యం, జొన్నలు, రాగి వంటివి నెమ్మదిగా జీర్ణమై అధిక బరువు సమస్యను తగ్గిస్తాయి. దాంతోపాటు కొవ్వును కూడా తగ్గిస్తాయి. సోయా పదార్థాలు తీసుకోవటం వల్ల హైపోథైరాయిడిజం మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. వెల్లుల్లిని తగిన మోతాదులో తీసుకోవటం వల్ల అయోడిన్ స్థాయి నియంత్రణలో ఉంటుంది. హైపోథైరాయిడిజం ఉన్నవారు తప్పనిసరిగా తీసుకోవాల్సిన పోషకం సెలీనియం. ఇది చేపలు, మాంసంతో పాటు పుట్టగొడుగుల నుంచి కూడా అందుతుంది. మరి థైరాయిడిజం సమస్య ఉన్నవారిలో మలబద్ధకం చాలా సాధారణంగా కనిపించే సమస్య కనుక పీచు అధికంగా ఉండే ఆహార పదార్థాలను తినాలి. ఆహారాన్ని ఒకేసారి పెద్ద మొత్తంలో తీసుకునే కంటే ఆరు సార్లు కొద్ది కొద్దిగా తీసుకోవాలి. నీళ్లు ఎక్కువగా తాగుతూ ఉండాలి. ఇదంతా విని చదివి ఆందోళన పడి స్వంత చికిత్స ప్రారంభించవద్దు. థైరాయిడిజం లక్షణాలు ఉన్నాయనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలి. వారి సూచనల ప్రకారం పరీక్షలు చేయించుకోవాలి. నిర్ధారణ తర్వాత చికిత్స, ఆహార నిబద్ధత తూచా తప్పకుండా పాటించాలి.